అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మొదటి అప్డేట్ కనుక చూసుకుంటే నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఏబిఎన్కి అయితే ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఫిబ్రవరి లోపేమో 22,000 ఉద్యోగాలు, అదేవిధంగా డిసెంబర్ లోపు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తాం, నామినేటెడ్ పదవులన్నీ వెంటనే భర్తీ చేస్తాము అనేటువంటి అంశం. ప్రభుత్వ ఉద్యోగ నియామకాల ప్రక్రియ ఎంతవరకు వచ్చింది అనేటువంటి అంశం పైన ఇప్పటికే వేగవంతమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. టీఎస్పీఎస్సీ కమిషన్ చైర్మన్తో పాటు 5 సభ్యులను కూడా రాజీనామా చేయాలని వ్యక్తిగతంగా కోరాను. వారి రాజీనామాలను గవర్నర్ రాష్ట్రపతికి అయితే పంపారు. అయితే తొలగింపునకు గల కారణాలపైన రాష్ట్రపతి కొన్ని విషయాలపైన స్పష్టత అడిగారు. ఆ ఫైల్ మళ్ళీ గవర్నర్ నుంచి మాకు వచ్చింది, వివరాలన్నీ మళ్ళీ పంపిస్తున్నాం. అయితే టీఎస్పీఎస్సికి సంబంధించిన చైర్మన్తో పాటు 10 మంది సభ్యులను కూడా ఇక్కడ నియమించుకునేటువంటి స్వేచ్ఛ ప్రభుత్వానికి ఉంది. 5 పదవులు ఖాళీ ఉన్నందున వాటిని ముందుగా భర్తీ చేస్తాం. చైర్మన్ లేకుండా కొత్త నోటిఫికేషన్లు నియామకాలు అయితే చేపట్టలేం. రాష్ట్రపతి నుంచి ఆమోదం లభించిన వెంటనే కొత్త చైర్మన్ను నియమించి నియామకాలు అయితే ప్రారంభిస్తాం. వచ్చే నెలాఖరులోగా ఇక్కడ మనకు 22,000 ఉద్యోగాలను భర్తీ చేస్తాం. అంటే ఫిబ్రవరి నెలాఖరు వరకు అయితే 22,000 ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ ఏడాది డిసెంబర్ లోపు 2 లక్షల నియామకాలు అయితే పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల్లోనే 6 గ్యారంటీలను కూడా అమలు చేస్తామని ముందే చెప్పాము అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. మళ్ళీ కూడా ఏడాది లోపే 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే మళ్ళీ ప్రస్తావించడం జరిగింది. దాని తర్వాత ఫిబ్రవరి లోపే మనకు 22,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియను కూడా చేపడతాము అనేటువంటి అంశాన్ని అయితే మళ్ళీ చెప్పడం జరిగింది. అదే అంశం కనుక చూసుకుంటే ఇక్కడ మనకు ఆంధ్రప్రభలో కూడా రావడం జరిగింది. ఏడాదిలోపే 2 లక్షల జాబ్స్కు భర్తీ అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ దీనికి సంబంధించిన అంశము. నెక్స్ట్ 34,694 మందితో వాలంటీర్ల వ్యవస్థ అనేటువంటి అంశం గత 2-3 రోజుల నుంచి అయితే దీనికి సంబంధించిన అంశాలు అయితే రెగ్యులర్గా సోషల్ మీడియాలో చూస్తున్నాం. దానికి సంబంధించిన అప్డేట్ అనేది మనకి నిన్న ఆంధ్రప్రభలో రావడం జరిగింది. క్లియర్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్నటువంటి విధంగా తెలంగాణలోను గ్రామ సచివాలయ వ్యవస్థను ఆవిష్కరించే దిశగా ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తున్నది. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఒకసారి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యయనం చేసి నివేదిక సమర్పించాల్సిందిగా పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులను ఆదేశించారు. ఎన్నికల ముందు కూడా ఈ విషయాన్ని ప్రజాక్షేత్రంలో ప్రకటించినటువంటి రేవంత్ మరింత మెరుగైనటువంటి పాలనకు ఈ వ్యవస్థ అవసరమని భావిస్తున్నారు. ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణ సమయంలో గ్రామీణ ప్రాంతాల్లో తలెత్తినటువంటి అస్తవ్యస్త పరిస్థితులను ప్రతిపక్ష పార్టీలు సృష్టించినటువంటి గందరగోళ వ్యవహారాన్ని దృష్టిలో పెట్టుకొని సాధ్యమైనంత త్వరలో ప్రతి గ్రామంలో బూత్ వాలంటీర్లను నియమించాలని అయితే నిర్ణయించారు. ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు వాటి ఫలితాలను నిజమైన అర్హులకు అందేలా చూడడం, పారదర్శకకు సంబంధించినటువంటి పాలనా వ్యవస్థను అందించడం లాంటి బాధ్యతలను క్షేత్రస్థాయిలో నిర్వర్తించేందుకైతే మొత్తం 34,694 మంది బూత్ వాలంటీర్లను అయితే నియమించడానికి సీఎం రేవంత్ అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే గత ప్రభుత్వం గ్రామ రెవెన్యూ అధికారులకు సంబంధించినటువంటి అధికారులను తొలగించిన నేపథ్యంలో పర్యవేక్షణ లోపించినట్లయితే గుర్తించి ఆ స్థానాన్ని భర్తీ చేసే దిశగా మరింత మందితో వాలంటీర్ల వ్యవస్థను ఆవిష్కరించనున్నారు. పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి మనకు ఆ వ్యవస్థ ఉంది కదా, ఆ రకంగానే ఇంటింటికి ఫలితాలు అందిస్తున్నటువంటి వాలంటీర్ల వ్యవస్థ ద్వారా నిధుల దుర్వినియోగం జరగకుండా అక్కడి ప్రభుత్వం కట్టడి చేయగలిగింది. తెలంగాణలో గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి దుబారా వ్యయాన్ని దృష్టిలో పెట్టుకుని వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ఇక్కడ పటిష్టమైన పర్యవేక్షణ చేయవచ్చునని తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే భావిస్తుంది. అదే సమయంలో పార్టీ కోసం నిబంధనతో పనిచేస్తున్నటువంటి క్రియాశీల కార్యకర్తలకు పని కల్పించినట్లు కూడా అవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని బూత్ వాలంటీర్ల పాత్ర, పనితీరుపైన, విధి విధానాలపైన ఉన్నతాధికారులు అయితే కసరత్తు అయితే ప్రారంభించారు. సంక్రాంతి పండుగ తర్వాత ఈ అంశంపైన సీఎం రేవంత్ మరోసారి సమీక్ష నిర్వహించి ప్రకటించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. అదేవిధంగా మనకి ఇక్కడ 80,000 మంది కార్యకర్తలు నియమించేటువంటి ఛాన్సు, వాలంటీర్లుగా కార్యకర్తల ఎంపికకు సీఎం సంకేతం, ఇందిరమ్మ కమిటీలు కూడా అందులో భాగమే అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. మొత్తంగా ఒక దగ్గరనేమో 80,000 అని ఇచ్చిండు, ఇంకొక దగ్గరనేమో 34,000 అనేటువంటి అంశం అయితే ఇచ్చారు. మరి వీటికి సంబంధించినటువంటి నియామకం అనేది ఏ రకంగా ఉంటుంది, ఎవరిని నియమిస్తారు అనేటువంటి అంశం పైన అయితే ఇంకా పూర్తి క్లారిటీ రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకుంటే మనం ఆల్రెడీ చూసామండి, ఇక్కడ 2 లక్షల ఉద్యోగాల భర్తీ అనేటువంటి అంశం ఇదంతా కూడా ఇంతకుముందే స్టార్టింగ్లోనే మనం చూసేసాము. దాని తర్వాత ఉద్యోగాల భర్తీలో న్యాయ వివాదాలు తలెత్తకుండా చూడాలని ఇక్కడ ప్రభుత్వానికి అయితే డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం విజ్ఞప్తి అయితే చేసింది. ఉద్యోగాల భర్తీలో న్యాయ వివాదాలు తలెత్తకుండా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే విజ్ఞప్తి చేసింది. గత ప్రభుత్వం జారీ చేసిన పలు ఉద్యోగాల భర్తీలో వర్టికల్ హారిజంటల్ రిజర్వేషన్ న్యాయ వివాదాల వల్ల అనేక నోటిఫికేషన్లు హైకోర్టు పరిధిలో నెలల తరబడి పెండింగ్లో ఉన్నాయని ఆ సంఘం అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి తెలిపారు. గురుకుల ఫలితాలు కోర్టు కేసులో చిక్కుని ఉన్నప్పటికీ గురుకుల బోర్డు అధికారుల నిర్లక్ష్య వైఖరి వల్ల ఫలితాలు విడుదల కాకపోవడంతో 2 లక్షల మంది అభ్యర్థులు నిరాశలో ఉన్నారని పేర్కొన్నారు. అలాగే పబ్లిక్ సర్వీస్ కమిషన్ విద్యాశాఖ జారీ చేసినటువంటి పలు ఉద్యోగాల నోటిఫికేషన్లో కూడా కోర్టు కేసుల జాప్యం జరిగే విషయాన్ని ప్రభుత్వం గమనించి వెంటనే న్యాయ వివాదాలకు పరిష్కారం అయితే చూపాలని కోరారు. గురుకుల బోర్డు విద్యాశాఖతో పాటు అన్ని నియామక బోర్డులతో ప్రభుత్వం సమావేశం ఏర్పాటు చేసి న్యాయ వివాదాలు తలెత్తకుండా చూడాలని ఆయన కోరడం జరిగింది. ఖచ్చితంగా ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆ సోర్స్ అనేది ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా నోటిఫికేషన్ రిలీజ్ చేసేటువంటి సందర్భంలోనే ఇలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటే కనుక నోటిఫికేషన్ సాఫీగా జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు కానిస్టేబుల్ కానీ మిగిలినటువంటి అన్నింటికి కూడా ఈ రకమైనటువంటి చిక్కులే వస్తున్నాయి. డిఎస్సికి సంబంధించిన సప్లిమెంటరీ నోటిఫికేషన్ ప్రకటించాలి. కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం డిఎస్సి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ప్రకటించి షెడ్యూల్ని విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు శనివారం మీడియా సమావేశంలో సంఘం అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి 5,089 టీచర్ పోస్టులకు ఖాళీగా ఉన్నటువంటి 15,000 టీచర్ పోస్టులకు అనుబంధ ప్రకటనతో మొత్తం 20,000 పోస్టులను భర్తీ చేయాలని కోరారు. టీచర్లకు టెట్టు, బదిలీలు, ప్రమోషన్స్, కోర్టు కేసులు అంటూ కాలయాపన చేయడంతో లక్షలాది మంది అభ్యర్థుల్లో ఆందోళన అనేటువంటిది నెలకొన్నదనేటువంటి అంశాన్ని చెప్పడం జరిగింది. రాబోయే 6 నెలల వరకు పదవీ విరమణ ద్వారా ఖాళీ అయ్యేటువంటి 5,000 పోస్టులు, మూతబడినటువంటి బడులను తెరవడం వల్ల మరొక 5,000 టీచర్ పోస్టులు, గత ప్రభుత్వం పెండింగ్లో ఉంచినటువంటి 5,000 పోస్టులు అన్నీ కలిపి ప్రమోషన్స్ ప్రక్రియ కాకుండానే 15,000 టీచర్ పోస్టులు ఉన్నాయని తెలిపారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని వెంటనే అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసి 20,000 టీచర్ పోస్టులకు షెడ్యూల్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాలయాపన చేయడంతో రాబోయేటువంటి రోజుల్లో అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేసేటువంటి అవకాశం ఉందని విద్యాశాఖ వెంటనే అనుబంధ ప్రకటన జారీ చేయాలని అయితే ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. ఇక్కడ మరొక అప్డేట్ చూసుకుంటే ఆ ఉపాధ్యాయులకు టెట్ నుంచి మినహాయింపు ఇవ్వండి అని వినతి పత్రాన్ని అయితే ఇచ్చారు. రాష్ట్రంలో ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని ఉపాధ్యాయ సంఘాల సంయుక్త కార్యాచరణ సమితి జాక్టో ప్రభుత్వాన్ని అయితే కోరింది. ఈ మేరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశాన్ని శనివారం అయితే హైదరాబాద్లోని సచివాలయంలో జాక్టో చైర్మన్ సదానంద గౌడ్ నేతృత్వంలోనైతే వినతి పత్రం అందించారు. ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులకు సంబంధించిన కోర్టు కేసుల కారణంగా జాప్యం జరుగుతున్నదని తెలిపారు. ఈ నేపథ్యంలో కోర్టు వివాదాలను పరిష్కరించి వెంటనే షెడ్యూల్ని విడుదల చేయాలని కోరారు. ఇక్కడ ఎఫ్ఎల్ఎస్ దాని తర్వాత ఉన్నతి కార్యక్రమాల పేరుతో ఉపాధ్యాయులను ఆందోళనకు గురి చేసేటువంటి కార్యక్రమాలను తాత్కాలికంగా నిలుపుదల చేయాలని సూచించారు. ఎస్సీఈఆర్టీలో డిప్యుటేషన్, అన్డ్యూటీ పేరుతో ఏండ్ల తరబడి పనిచేస్తున్నటువంటి వారిని వెంటనే విడుదల చేసి ఉపాధ్యాయుల కొరతను తగ్గించి విద్యార్థులకు న్యాయం చేయాలని పేర్కొన్నారు. ఎస్సీఈఆర్టీ నిబంధనల మేరకు 2010కి ముందు ఉద్యోగంలో చేరిన ఉపాధ్యాయులకు టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలని కోరారు. పాఠశాల గ్రాంట్లను వెంటనే విడుదల చేయాలని తెలిపారు. 317 జీవో ద్వారా నష్టపోయినటువంటి స్పౌజ్, వితంతువుల వేరువేరు కారణాల పేరుతో ఆగిపోయినటువంటి బదిలీలన్నింటినీ కూడా పరిష్కరించాలని, స్థానికత ఆధారంగా సొంత జిల్లాలకు పంపించాలని విజ్ఞప్తి చేశారు. పాఠశాలలో పారిశుద్ధ కార్మికులను నియమించాలని పేర్కొన్నారు.
10,479 పోస్టులను అప్గ్రేడ్ చేసి భాషా పండితులు పీఈటీల ఉన్నతీకరణకు పూర్తి చేయాలని తెలిపారు. పాఠశాలలో ఉచితంగా విద్యుత్, ఇంటర్నెట్ సౌకర్యాన్ని కల్పించాలని కోరడం జరిగింది. ఈ రకమైనటువంటి అంశాలను అయితే మనం చూస్తున్నాం. మొత్తంగా 2010కి ముందు ఉద్యోగంలో చేరినటువంటి ఉపాధ్యాయులకు టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ మళ్ళీ ఈనాడులో కూడా రావడం జరిగింది. ఇక అదే అప్డేట్ ఉంటుంది కాబట్టి మళ్ళీ చూడాల్సిన అవసరం లేదు. పేపర్ లీకేజ్ నిందితులకు షాకు, కోర్టు విచారణకు హాజరు కానటువంటి ఏడుగురి పైన వారెంట్ అనేటువంటి అంశం. ఇక్కడ టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. విచారణకు హాజరు కాని ఏడుగురు నిందితులపైన నాంపల్లి కోర్టు అయితే నాన్ బెయిలబుల్ వారెంట్ అయితే జారీ చేసింది. ఖమ్మంకు చెందినటువంటి సాయి లౌకిక్, అతని భార్య సాయి సుష్మిత సహా కేసులో 23, 25, 27, 28, 37వ నిందితులు శుక్రవారం అయితే విచారణకైతే హాజరు కావాల్సింది. కానీ వారు గైర్హాజరైతే పిటిషన్ అయితే వేశారు. వారి పిటిషన్ నిరాకరించిన కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్స్ అయితే జారీ చేసింది. ఏడుగురిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచాలని పోలీసులను అయితే ఆదేశించింది. కాగా పేపర్ లీకేజీ కేసులో ఇప్పటివరకు 108 మంది నిందితులను సిట్ అరెస్ట్ చేసింది. ఈ కేసులో గతేడాది జూన్ 9న సిట్ ప్రాథమిక ఛార్జ్షీటు దాఖలు చేసింది. కేసు ట్రయల్స్లో భాగంగా శుక్రవారం కోర్టులో నిందితుల ఎగ్జామినేషన్ జరగాల్సి ఉంది. కేసు విచారణలో కీలకమైనటువంటి దశలో నిందితులు రాకపోవడం పైన జడ్జి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు వారెంట్ అయితే జారీ చేశారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. మొత్తంగా ఇక్కడ గత ప్రభుత్వం కూలిపోవడానికి ప్రధానమైనటువంటి కారకులు వీళ్ళుగానే మనం చెప్పుకోవచ్చు. నర్సింగ్ మెరిట్ లిస్ట్ పైన అభ్యంతరాలు ఉంటే చెప్పండి అనేటువంటి అంశం. అభ్యర్థులకు మెడికల్ బోర్డు సూచన. స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ పైన అభ్యంతరాలు ఉంటే ఈ నెల 15వ తేదీ సాయంత్రం 5 గంటల్లోగా ఫిర్యాదు చేయాలని medical and health service security services recruitment board అయితే అభ్యర్థులకైతే సూచించి తమకు అందినటువంటి ఫిర్యాదులను అభ్యంతరాలను పరిశీలించి ఈ నెల 15లోగా క్లారిటీ ఇస్తామని తెలిపింది. ఒకవేళ ఎవరికైనా అర్హత ఉండి మెరిట్ లిస్ట్లో చోటు దక్కకపోతే వారి పేరును మెరిట్ లిస్ట్లో చేర్చి సర్టిఫికెట్ను వెరిఫికేషన్ చేస్తాము అనేటువంటి అంశాన్ని, సర్టిఫికెట్ వెరిఫికేషన్ అనేది వాళ్ళకు కూడా నిర్వహిస్తాము అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. టీఎస్పీఎస్సీకి త్వరలో 5 సభ్యులు అనేటువంటి అంశం ఇంతకుముందు మనం చూసాం. ఉద్యోగ నియామకాల్లో నెలకొన్నటువంటి సందిగ్ధతకైతే తెరదించింది. కార్యకలాపాల్లో వేగం పెంచేందుకు టీఎస్పీఎస్సీలో కొత్తగా 5 సభ్యులను అయితే సభ్యత్వం అయితే నియమించనుంది. ఇక్కడ ఈ రకంగా 5 సభ్యులను అయితే ప్రభుత్వం నియమిస్తుంది అనేటువంటి అంశం కనుక చూసుకుంటే నిన్నటి ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. కమిషన్లో చైర్మన్ మరొక 10 మంది సభ్యులు ఉండాలి. ప్రస్తుతం చైర్మన్ జనార్దన్ రెడ్డి 5 సభ్యులు మాత్రమే ఉన్నారు. వారిలో చైర్మన్ 3 సభ్యులు గవర్నర్కు రాజీనామా లేఖ సమర్పించినా ఇంకా ఆమోదం లభించలేదు. వీటిపైన న్యాయ సలహా తీసుకుంటున్నారు. ఒకవేళ ఆ ప్రక్రియ ఆలస్యమైన ఉద్యోగ నియామకాలను వేగవంతం చేసుకునేందుకైతే కొత్తగా 5గురిని సభ్యులుగా నియమించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అందుకు ఇప్పటికే పలువురు పేర్లను అయితే పరిశీలిస్తుంది. పరీక్షలు పూర్తయిన ఫలితాలు ప్రకటించాల్సినవి ఎన్నో ఉన్నాయి. సభ్యులు వస్తే వాటిని వెల్లడించవచ్చని భావిస్తున్నారు. కొత్తగా నియమించేటువంటి సభ్యుల్లో ఒకరికి తాత్కాలిక చైర్మన్ బాధ్యతలు కూడా అప్పగిస్తారా అన్నటువంటి చర్చ కూడా సాగుతుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం.
ఇక ఉపాధ్యాయ పదోన్నతులు వివాదాలు పరిష్కరించండి అని విద్యాశాఖ కార్యదర్శికి జాక్టో నేతల వినతి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇంతకుముందే చదివాం అదంతా కూడా. ఇక కానిస్టేబుల్ ఫలితాలపైన సుప్రీంకోర్టుకు కమిటీల పేరుతో కాలయాపన పైన టీఎస్ఎల్పీఆర్బీ అసంతృప్తి, నిపుణుల కమిటీలోని ఏకాభిప్రాయం రాకపోతే ఎలా, ప్రతిదానికి కమిటీలంటే పరీక్షలు నిర్వహించలేమనేటువంటి యోచనలో ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. దీనికి సంబంధించి ఎలాంటి ఫలితాలు వస్తాయో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక ఏఈ ఉద్యోగం ఎలా ఇచ్చారో జెన్కోలో నియామకం పైన ప్రభుత్వం అయితే ఆరా అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. నెక్స్ట్ గమ్యం చేరినటువంటి ఆదిత్య L1 final ఆర్బిట్లోకి చేరినటువంటి స్పేస్ క్రాఫ్ట్ 125 రోజుల్లో 15 లక్షల కిలోమీటర్ల ప్రయాణం, ఇకపైన 5 ఏళ్ల పాటు సూర్యుడిపైన నిరంతర పరిశోధనలు అనేటువంటి అంశం. సూర్యుడిపైన అధ్యయనం కోసం ఇస్రో పంపినటువంటి ఆదిత్య L1 space craft అంతరిక్షంలో తన గమ్యస్థానమైన ఇక్కడ లాగ్రాంజియన్ పాయింట్ 1 L1కు అయితే చేరుకుంది. L1 point చుట్టూ ఉన్నటువంటి హాలో ఆర్బిట్లోకి ఆదిత్య స్పేస్ క్రాఫ్ట్ని అయితే శనివారం సాయంత్రం విజయవంతంగా చేరినట్లయితే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఇస్రోని అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి చూస్తున్నా ఇది మరొక మైలురాయి అనేటువంటి అంశాన్ని అయితే ప్రధాని మోదీ గారు చెప్పడం జరిగింది. ఆదిత్య L1 space craft విజయవంతంగా గమ్యస్థానానికి చేర్చడం పట్ల ఇస్రో సైంటిస్టులకైతే ప్రధాని నరేంద్ర మోదీ అభినందనలు అయితే తెలిపారు. భారత అంతరిక్ష ప్రయోగాల్లో ఇది మరొక మైలురాయిగా నిలిచిపోతుందని ఆయన అన్నారు. శనివారం ఈ మేరకు ఆయన ట్వీట్ చేశారు. అతి క్లిష్టమైనటువంటి స్పేస్ మిషన్లను సైతం సక్సెస్ఫుల్ చేయడంలో మన సైంటిస్టులు <laughs> నిరంతర శ్రమ, డెడికేషన్ ఈ విజయం చాటి చెప్తుందని, ఇస్రో సైంటిస్టులు సాధించినటువంటి ఈ అద్భుత విజయానికి దేశ ప్రజలందరితో పాటు నేను అభినందనలు తెలుపుతున్నా. మానవాళి సంక్షేమం కోసం సైన్స్ ప్రయోగాలు చేపట్టడం పైన ఇదే ఉత్సాహంతో ముందుకు వెళ్దామని ప్రధాని మోడీ గారు అయితే ఇక్కడ ట్వీట్ చేయడం జరిగింది. ఈ రకంగా దీనికి సంబంధించిన అంశాలను కరెంట్ అఫైర్స్లో భాగంగా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రజాపాలన దరఖాస్తులు 1.25 కోట్లు ముగిసిన మొదటి విడత గ్రామ సభలు. ఇక్కడ ఈ నెల 17 కల్లా అప్లికేషన్లకు సంబంధించి కంప్యూటరైజ్ అయితే చేస్తారు. అప్లై చేసుకున్న వాళ్ళు తహసీల్దారు అదేవిధంగా ఎంపీడీఓ ఆఫీసులో చేసుకోవచ్చు అనేటువంటి అంశం. ప్రతి 4 నెలలకు ఒకసారి ప్రజాపాలన కార్యక్రమం ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసే ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.